హాయ్ అండి, welcome back. చికెన్తో చాలా వెరైటీలు ట్రై చేస్తానండి. చికెన్ పకోడీ, జాయింట్, చికెన్ బిర్యానీ, అలాగే ఇప్పుడు చికెన్తో గ్రీన్ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆవిరి మీద గ్రీన్ చికెన్ని ఉడకబెట్టి ఫ్రై చేస్తున్నాను అనమాట. కొత్తగా ట్రై చేశాను. ఇంతకీ ప్రాసెస్ ఎలానో ఏంటో చూద్దాం. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 5 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. గ్రీన్ చట్నీకి అనమాట ఇది, మసాలాకి. కారం ఒక 2 టేబుల్ స్పూన్, అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూన్లా వేసుకున్నాను అనమాట. వేసుకొని పెరుగుని చిలుక్కున్నానండి, మజ్జిగలా చిలికాను అనమాట. అది కూడా కొంచెం వేసుకున్నాను. పెరుగు అలా వేస్తే ఉండల కింద కట్టేస్తుంది కదా, అందుకే ఇలా చిలికి వేసాను అనమాట. మంచిగా ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్నాం కదా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్, అది ఈ కారం మసాలాలో వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం చికెన్ లెగ్ పీసులను అయితే ఇలా కట్ చేసి నాట్లు పెట్టుకొని తీసుకోవాలండి. స్కిన్ ఇష్టం ఉన్న వాళ్ళు స్కిన్ ఉంచుకోవచ్చు, లేకపోతే స్కిన్ అయినా తీసేసుకోవచ్చు. మాకు ఇష్టం వలన నేనైతే ఉంచేసుకున్నాను. మనం కలిపి పెట్టుకున్న గ్రీన్ మసాలాని ఈ చికెన్ లెగ్ పీసెస్కి బాగా పట్టించేసానండి. ఇది ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ మసాలాతో చికెన్ అనేది కలిపేసి బాగా ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకొని ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. 4 అవర్స్ తర్వాత బయటకు తీసాను. చూసారా, వాటర్ అనేది పైకి సపరేట్ అయ్యింది. మంచిగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసి, పైన మన దగ్గర ఉంటుంది కదండి కన్నాల గిన్నె అనేసి, లేదంటే మీరు పెద్ద పెద్ద ఇడ్లీలు పెట్టుకుంటారు కదా ఆయకుడుం అనేది, అందులో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు అది అవైలబుల్గా లేదు, అందుకే నేను కింద వాటర్ వేసి పైన ఈ జల్లి మూకుడు లాంటిది అయితే పెట్టుకున్నాను. కన్నాల గిన్నె అనమాట. కొంచెం మంది బెజ్జాల గిన్నె అంటారు, వెరైటీ వెరైటీ పేర్లతో పిలుస్తారు. ఈ మసాలాతో మంచిగా ఆవిరి మీద ప్లేట్ పెట్టేసి ఆవిరి అటు ఇటు పైన కింద కూడా పైకి పోకుండా మంచిగా మూత పెట్టేసుకున్నాను. ఉడుకుతూ ఉడుకుతూ ఉందండి. చూసారు కదా ఆవిరి వస్తుంది. ఇలా ఒక 10 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా తిప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు కుక్ అయ్యి ఇంకొక వైపు కుక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఉడికి ఇంకొక వైపు ఉడకకుండా ఉంటుంది. దాని గురించి అనేసి టూ సైడ్స్ కూడా మంచిగా ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. కింద చూసారా వాటర్ ఎలా బాయిల్ అవుతుందో. ఆ బాయిలింగ్ అనేది చికెన్ అనేది ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అటు 5 మినిట్స్, ఇటు 5 మినిట్స్. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ప్యాన్ అంతా అబ్జర్వ్ అయ్యేలా చేసుకోవాలి. తర్వాత కుక్ అయిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ పీసెస్ని తెచ్చి ఆ నూనెలో ఒక్క 5 మినిట్స్ అటు ఇటు తిప్పితే మనకైతే green masala chicken leg pieces అయితే రెడీ అయిపోయినాయండి. ఇంపార్టెంట్ ఏంటంటే మంచిగా బొగ్గును కాల్చి బొగ్గు పైన ఒక స్పూన్ నెయ్యి వేసి పొగకి చికెన్ పెడితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి ఇంట్లో. ఇలా పెట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉంచేస్తే ఆ స్మెల్ అన్ని చికెన్కి పట్టి టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి చికెన్ని ఇలా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం subscribe my channel. Okay friends, bye bye. Thank you, thank you for watching.